Welcome to J V S Education channel. మనమందరం ఆశించిన విధంగానే చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాన్ని అయితే డిఎస్సి నోటిఫికేషన్ పైనే వేయడం జరిగింది. ఇక మనం అన్న అందరం అనుకున్నట్లే పదమూడు వేల చిల్లర, ముప్పై వేల చిల్లర కాకుండా ఏపీ విభజన తర్వాత పదహారు వేల పైచిలుకు పోస్టులతో నోటిఫికేషన్ వేయడం ఇదే తొలిసారని హెడ్లైన్స్ అయితే ఏబిఎన్లో క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏం కథ కాదు, పదహారు వేల అక్షరాల పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు అయితే మెగా డిఎస్సి ద్వారా ప్రకటన అని క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ అఫీషియల్ కాబట్టి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అంటే దాదాపు పదివేల పైచిలుకు కొత్త పోస్టులు యాడ్ చేయడం జరిగింది టీడీపీ ప్రభుత్వం. ఇది డిఎస్సి అభ్యర్థులకు మంచి పరిణామం. ఇన్నాళ్ళు ధర్నాలు, రాస్తారోకోలు అన్నీ చేసి మనం సాధించుకున్న ఓ పదివేల పోస్టులతో పదివేల మంది కొత్త ఉపాధ్యాయులు ఏర్పడుతున్నారు. కాబట్టి ఇక నుంచి బాగా బాగా చదివి ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులుగా మీ యొక్క స్థానం మీరు ఉండాలని కోరుకుంటున్నాను. ఇక ఇప్పటి నుంచైనా టైం వేస్ట్ చేయకుండా అయితే నోటిఫికేషన్ ఇంకా షెడ్యూల్ అయితే ఇవ్వట్లేదండి. ఇక ఏమైనా ఈరోజు రాత్రి లేదా రేపు ఉదయం అయితే క్లారిటీగా రావడం అయితే జరుగుతుంది. అయితే ఏం కథ, ఎన్ని పోస్టులు, ఇంకా I mean ఎప్పుడు ఉంటుంది ఎగ్జామ్ అన్న విషయాలు ఇంకా క్లారిటీ లేదు. ఈ త్వరలోనైతే అప్డేట్ జరుగుతుంది. అయితే ఎప్పుడు ఇచ్చినా సరే రాయడానికైతే మీరు హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయలేదండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తాం మళ్ళీ రెండు నెలలు పొడిగించండి అని ఇలా ప్రతిసారి ధర్నాలకు వెళ్ళడం బాగోదు. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే బాగా ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఇక ఇది ఒక మంచి వార్త అని చెప్పుకోవాలి. ఇక నోటిఫికేషన్ నుంచి ఏవైనా సరే త్వరగా త్వరగా అప్డేట్స్ వస్తే తప్పకుండా అప్డేట్ చేస్తా. అదేవిధంగా మన ఛానల్ ఆల్రెడీ డిఎస్సి సంబంధించి సెవెంటీ పర్సెంట్ వీడియోస్ ఆల్రెడీ మన ప్లేలిస్ట్లో అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. లేదు సార్ ఇంకా ఏమైనా మీకు టఫ్ టాపిక్ ఉంటే ఆ టాపిక్ చెప్తున్నట్లయితే దాన్ని షార్ట్ ట్రిక్స్తో లేదంటే మంచి కంటెంట్తో షార్ట్ కట్గా మెథడ్లో చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ అన్ని క్లాసెస్ సంబంధించిన ఎగ్జామ్స్ అయితే క్విజెస్ అయితే ఆల్రెడీ చేసి ఫ్రీగా అప్లోడ్ చేశాను. కావాలంటే నేను టెలిగ్రామ్లో హాయ్ సార్ నాకు క్విజెస్ కావాలంటే షేర్ చేస్తానండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఇట్లు జేవీఎస్ ఎడ్యుకేషన్ ఛానల్. ధన్యవాదాలండి. మరి.